అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ భారీ శుభవార్త అయితే చెప్పారండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇస్తామని సూపర్ 6లో భాగంగా హామీ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి జీవో అన్నది ఆగస్ట్ 15న విడుదల చేస్తామని చెప్పారు. ఈ డబ్బులు అన్నవి మహిళల ఖాతాలోకి నేరుగా పడతాయా లేకపోతే ఎలా వస్తాయి, అలాగే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరైనా వచ్చి అప్పుకోమని మనకు చెప్తారా అన్నది మొత్తం ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ప్రతి మహిళకి ఆర్థికంగా సహాయంగా ఉంటుందని చెప్పి ప్రతి నెల 1500 రూపాయలు అయితే వాళ్ళ యొక్క అకౌంట్లో అన్నది వేస్తామని హామీ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వయసు అన్నది పరిమితి ఉండాలి. 60 సంవత్సరాల తర్వాత నుంచి అయితే పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి 59 సంవత్సరాల వరకు దీనికి అర్హత. ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే దీనికి అర్హులా అంటే అర్హులేనండి. ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తారు. రేషన్ కార్డులో మీ పేరు అన్నది కంపల్సరీగా ఉండాలి. దీనికి ఏమేం కావాలి అంటే ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డ్ అన్నది అప్డేట్ అయి ఉండాలి. అప్డేట్ అయితేనే మీకు ఈ అకౌంట్లోకి అమౌంట్ అన్నది వస్తుంది. ఈ పథకానికి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. ఇలా ఎవరైతే అప్డేట్ చేసుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని యొక్క డబ్బులు అన్నది వస్తాయి. బ్యాంక్ బుక్ కంపల్సరీగా ఉండాలి. గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మనము ఈ జిరాక్స్లన్నీ ఇస్తే, ration card xerox, Aadhaar card xerox ఇస్తే మనకి దీనికి అప్లై అన్నది చేస్తారు. ఈ విధంగా అయితే దరఖాస్తు అన్నది చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే ఈ పథకానికి అర్హులండి. ఈ విధంగా అయితే ప్రతి మహిళకి 1500 రూపాయలు అన్నది ప్రతి నెల వాళ్ళ యొక్క అకౌంట్లో అన్నది పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.